ప్రార్థన. పిల్లా పాపలను చల్లగా దీవించి కరుణించి కాపాడు తండ్రి. మా అందరికీ సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలు ప్రసాదించు స్వామి. మానవాళిని జీవకోటిని ఎల్లవేళలా కాపాడు ప్రభు. పంచభూతాలు పాడి పంటలు సదా వర్ధిల్లుగాక. వృక్షాలు వనాలు పర్వతాలు జలపాతాలు నదీనదాలు సాగరాలు భూగర్భ జలాలు కలకాలం జీవకళతో విలసిల్లాలమ్మా. పశుపక్షాదులు ఆరు ఋతువులు ప్రకృతి అందాలు ఇంద్రధనుస్సులు సూర్యచంద్రులు తారలు గ్రహాలు అన్నీ కలకాలం వర్ధిల్లుగాక జనని. అన్నార్తులకు అన్నం ప్రసాదించు, మాకు కాస్త కరుణించు ఈశ్వర. తల్లిదండ్రులు, సోదర సోదరీమణులు, స్నేహితులు, బంధువులు, సహచరులు, శ్రేయోభిలాషులు అందరికీ సుఖ సంతోషాలు ప్రసాదించు. మానవాళికి ప్రకృతిపై బాధ్యతను నిత్యం గుర్తు చేయి. ఆశకు స్వార్థానికి హద్దులు చూపించు. భూమి ప్రసాదించిన వనరులు అందరి కోసమని అవగాహన కలిగించు మాత. సృష్టిలో మనిషి ఒక భాగమని, మనిషి కోసమే సృష్టి కాదని, మనుషులంతా ఒకటేనని మనిషికి విజ్ఞత ప్రసాదించు తల్లి. నీ పాదపద్మాల చెంతకు చేరిన పెద్దలందరికీ ఆత్మశాంతి కలిగించు. వారి మంచిని త్యాగాలను మరువని మానవత్వం మాలో మిగిలి ఉండేలా దీవించు తండ్రి. Thank you.